ఆదికాండం పదిహేనవ అధ్యాయం ఇవి జరిగిన తరువాత యహోవ వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి అబ్రామా భయపడకుము నేను నీకు కేడెం నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను అందుకు అబ్రాము ప్రభు అయిన యహోవా నాకేమి ఇచ్చిన నేమి నేను సంతానము లేని వాడనై పోవచ్చున్నానే దమస్కు విడియేజరే నా ఇంటి గదా మరియు అబ్రాము ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేవు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా యహోవ వాక్యము అతని యొద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పాను మరియు ఆయన వెలుపలికి అతని తీసుకుని వచ్చి నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పాను అతడు యహోవాను నమ్మెను ఆయన అది అతనికి నీతిగా ఎంచాను మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకునున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీవుల ఊరను పట్టణములో నుండి నిన్ను యువతలకు తీసుకుని వచ్చిన యహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభువైన యహోవా నేను దీని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియననగా ఆయన మూడేండ్ల పెయ్యను మూడేండ్ల మేకను మూడేండ్ల పొట్టేలును ఒక తెల్ల గువ్వను ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాను అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమకు ఖండించి దేని కండమును దాని కండమునకు ఎదురుగా ఉంచెను పక్షులను అతడు ఖండింపలేదు గద్దలు ఆ కలేబురముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేశాడు బోయినప్పుడు అబ్రామునకు గాఢనిద్ర పట్టాను భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుండు వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును తర్వాత వారు మిక్కిలి ఆశితో బయలుదేరి వచ్చదరు నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు మంచి వృద్ధాప్యమందు పెట్టబడుదు అమోరుయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయముగా తెలిసి అబ్రాముతో చెప్పాను మరియు ప్రొద్దుగురింకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను ఆ దినమందే ఎహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కేనీయులను కనిజ్జీయులను కద్మోనియులను హిత్తియులను పెరిజ్జీయులను రెఫాయియులను అమోరియులను కనానీయులను గిర్గాషీయులను యోగూసియులను నీ సంతానమునకిచ్చి ఉన్నానని అబ్రాముతో నిబంధన చేశాడు